శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా 102 మంది ఆర్యవైశ్య కన్యలతో 102 కలశములతో అమ్మవారి ఊరేగింపు అమ్మ ఫ్రెండ్ సర్కిల్ ఆరవ వార్షిక పూజా మహోత్సవం పురస్కరించుకొని నిర్వహించామని అమ్మ ఫ్రెండ్ సర్కిల్ నిర్వాహకులు తెలిపారు, బుధవారం మంగళ వాయిద్యాలతో అమ్మవారి ఊరేగింపు భవానీపురం దేసు సుబ్బారావు కళ్యాణ మండపం నుండి నగర పురవీధుల్లో ఈ ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు, తదనంతరం కుంకుమార్చన కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో జై వాసవి జై జై వాసవి అనే నామస్మరణతో కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా అమ్మ ఫ్రెండ్ సర్కిల్ అధ్యక్ష కార్యదర్శి ట్రెజరర్లు ఓలేటి హరిబాబు, దూపకుంట్ల శ్రీనివాసరావు, మహేష్, చైతన్య మాట్లాడుతూ ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి అమ్మవారిని, ఆ అమ్మవారి జయంతి కార్యక్రమాన్ని ఆర్యవైశ్యులందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారని ఈ సందర్భంగా వారు తెలిపారు, గత 6 సంవత్సరాలుగా అమ్మ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో వినాయక చవితి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు, అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు, ఈ కార్యక్రమానికి నగర ప్రముఖులు హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు, అనంతరం మధ్యాహ్నం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ కార్యక్రమాన్ని అమ్మ ఫ్రెండ్ సర్కిల్ నిర్వాహకుల పర్యవేక్షణలో నిర్వహించారు. తిరిగి వచ్చేస్తారా?
జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ప్రపంచం మొత్తం ఆర్యవైశ్యులకి ముఖ్యమైన రోజు అండి, వాసవి అమ్మవారి జయంతి. ఈ జయంతి మేము ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా చాలా దిగ్విజయంగా 102 మంది కన్నెపిల్లలతో కలశాలు తీసుకొని ఊరేగింపుగా వెళ్ళి దాని తర్వాత తీసుకొచ్చి కుంకుమ పూజలు చేయించి తర్వాత అన్నదానం చేయించి అన్న సంతర్పణ చేస్తామండి. దగ్గర దగ్గర మేము ఒక 2000 నుంచి 2500 మందికి భోజనాలు ఏర్పాటు చేశాము. ఇది మనం ప్రతి సంవత్సరం కూడా గత ఆరో సంవత్సరం అండి ఇది మేము చేసేది. ఇలాగే మేము అమ్మవారి గిరి ప్రదక్షిణకి కార్యక్రమం కూడా మేము చేస్తామండి. సామాజిక కార్యక్రమాలు చాలా ఉంటాయి. మెడికల్ క్యాంప్ చేస్తాము, సమ్మర్లో మజ్జిగ క్యాంపు చేస్తామండి. జై వాసవి, జై జై వాసవి. అలాగే ఇప్పుడు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డూండి రాకేష్ గారు కూడా వస్తున్నారండి. అలాగే ఈ కార్యక్రమం మొత్తం మేమందరం సమిష్టిగా మేము అమ్మ ఫ్రెండ్ సర్కిల్ కుటుంబ సభ్యులందరం కలిసి చేస్తున్నామండి. మా హరిబాబు గారు, శ్రీనివాసు, వెంకటేష్ గారు, మహేష్, ప్రసాద్, సురేష్ గారు, ఇట్లాగా పేరు పేరున అందరూ ఉన్నారండి. ప్రతి ఒక్కరు కూడా సహకారం ఉంటుంది దీంట్లో. చాలా బాగా జరుగుతుందండి. జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.